హలో గాయ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ ప్రేమ మధురిమ. హలో దక్ష్, రేపు నీ ఎంగేజ్మెంట్నా? అసలు ఇంత త్వరగా ఎంగేజ్మెంట్ చేసుకోవడమేంటి? కనీసం నాకు కూడా చెప్పాలనిపించట్లేదా? అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు దక్ష్? నువ్వు పెళ్లి చేసుకోవడమేంట్రా? తెగ వర్రీ అవుతూ బాధగా అడుగుతోంది రీటా. నాకు ఎంగేజ్మెంట్ అని నీకెలా తెలుసు అని అడిగాడు. అంటే ఎవరికీ తెలియకూడదని సీక్రెట్గా పెళ్లి చేసుకుంటున్నావు కదా? లేదు లేదు, నేను మీడియాకు కూడా చెప్పలేదు కదా, నీకెలా తెలిసిందని? మీ డాడ్ ప్రెస్ మీట్ పెట్టి మరీ నీ కాబోయే ఫియాన్సీని ఇంట్రడ్యూస్ చేశాడు. ఒకసారి న్యూస్ ఛానల్ ఓపెన్ చేసి చూడు, నీకే తెలుస్తుంది అనగానే సర్రమని పెరిగింది బీపీ. వాట్ అంటూ అరిచాడు. అతని అరుపుకి అటు పక్క ఉన్న రీటా ఉలిక్కి పడింది. What happen Daksh, ఎందుకలా అరిచావ్ అంటుండగానే కాల్ కట్ అయింది. ఇదేంటి అనుకుంటూ మళ్ళీ కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు. ఈ మధ్యలో చాలా మారిపోయాడు దక్ష్. సడన్గా దక్ష్కి ఎంగేజ్మెంట్ అని ఎందుకు అనౌన్స్ చేస్తున్నాడు? అతని పెళ్ళికి అంత అర్జెంట్ ఏమొచ్చింది? ఇక్కడ దక్ష్ టీవీ ఆన్ చేసి న్యూస్ ఛానల్ పెట్టి చూడగానే the great star hero Daksh Baldev Malhotra గారికి రేపు ఎంగేజ్మెంట్ జరిపిస్తున్నట్లు తండ్రి శరత్ చంద్ర మల్హోత్రా గారు ప్రెస్ మీట్లో అనౌన్స్ చేశారు. దక్ష్ సార్ ఒక ఇంటివాడవుతున్నాడని నేటిజన్స్ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు అని బ్రేకింగ్ న్యూస్గా మోత మోగిపోతోంది టీవీలో. ప్రెస్ మీట్ పెట్టి రాహిని తన ఇంటి కోడలుగా ప్రకటించాడు. ఆ దృశ్యాన్ని చూస్తున్న దక్ష్ కళ్ళు కోపంతో బగబగా మండిపోతున్నాయి. వెంటనే శరత్ చంద్రకి కాల్ చేస్తూ, dad, what the hell are you doing అంటూ అరిచాడు. ఏమైంది నాన్న, అసలేం చేస్తున్నారు మీరు? ఖాళీగానే కూర్చున్నాను నాన్న. ఇప్పుడు కాదు, ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారు? నా ఎంగేజ్మెంట్ అని? నాకు ఇలా పబ్లిసిటీ నచ్చదు. నాకు తెలియకుండా ఎందుకు ప్రెస్ మీట్ పెట్టారు డాడ్? నాకొక్క మాట చెప్పాలి కదా. అంతా మీ ఇష్టమేనా? ఎంగేజ్మెంట్ మీ ఇష్ట ప్రకారమే జరిపిస్తున్నారు. కనీసం నా గురించి పబ్లిసిటీ చేసేటప్పుడు కూడా నాకు చెప్పాలని తెలీదా? మీరిలా చేయడం నాకు నచ్చట్లేదు డాడ్. అదేంటి నాన్న అలా అంటావు? చెప్పాలి అనుకున్నాను, కానీ నా కొడుకు నా మాట వింటాడు అన్న ధైర్యంతో చెప్పలేదు. నువ్వు ఇలా మాట్లాడతావని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు దక్ష్. అయినా నువ్వు పెద్దోడు అయిపోయావు కదా, మర్చిపోయాను. ఇంకోసారి అలా చేయన్లే, ఏ విషయమైనా నీ పర్మిషన్ తీసుకొని చేస్తాను అంటూ కాల్ కట్ చేశాడు. డాడ్ అంటూ కట్ అయిన కాల్ని చూసి కోపంగా పిడికిలి బిగించాడు. ఇక అలా కౌచ్లో కూలబడ్డాడో లేదో మళ్ళీ మొబైల్ రింగ్ అయింది. హలో, దక్ష్ ఎంగేజ్ అవుతున్నావా, కంగ్రాట్స్ అంటూ కాల్స్ మీద కాల్స్తో అతని బుర్ర తినేశారు. ఇక మొబైల్ స్విచ్ ఆఫ్ చేసి పడేసి బెడ్ మీద విసిరేశాడు దక్ష్ చిరాగ్గా. దక్ష్ అసలేం జరిగిందిరా అంటూ లోపలికొచ్చాడు బాలాజీ. తలెత్తి అతన్ని చూసి విసుగ్గా బాల్కనీలోకి వెళ్ళాడు. సడన్గా ఈ ఎంగేజ్మెంట్ ఏంటి? మొన్నే పెళ్లి కొప్పుకున్నావు, రేపే ఎంగేజ్మెంటునా? ఎందుకంత ఆత్రం? అతని వెనకాలే వెళ్ళి సీరియస్గా అడుగుతుంటే తనకేం పట్టనట్లు సిగరెట్ పొగ ఊదుతూ ఏటో చూస్తున్నాడు. అయినా దక్షితని ఏమన్నావురా? తనెందుకు ఏడుస్తోంది? తన కాలికి ఎలా దెబ్బ తగిలింది అని దక్షిత గురించి అడగగానే సర్రున ఇటువైపు తిరిగి బాలాజీ దవడలు పట్టి, వెళ్ళి నీ చెల్లిని అడగలేకపోయావా? నన్నెందుకు అడుగుతున్నావు అని విసురుగా వదిలాడు. తనంటే నీకెందుకురా అంత కోపం? తనేం పాపం చేసిందని? నువ్వెన్ని తిట్టినా ఎంత మ్యాన్ హ్యాండ్లింగ్ చేసినా ఇక్కడే పడిచేస్తుందనా నీ ఇష్టానికి ప్రవర్తిస్తున్నావు? దక్ష్ ఊరుకుంటున్నాను కదా అని ఒక ఆడపిల్లని నీ ఇష్టానికి ప్రవర్తిస్తే మాత్రం అస్సలు బాగోదు. ఊరుకోక ఏం చేస్తావురా? ఏమైనా చేస్తాను. అచ్చా, నేను కూడా నీ చెల్లిని నా ఇష్టం వచ్చినట్లు చేసుకుంటాను. ఏం పీకుతావో పీక్కో అని కాలర్ పట్టి విసురుగా వదిలాడు దక్ష. అసలేమనుకుంటున్నావురా? పెళ్లి చేసుకుని వెళ్ళిపోతున్నావుగా, ఇంకా నా చెల్లి మీద ఎందుకు పడుతున్నావు? ఇంకా పెళ్ళవలేదు కదా, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? అయినా నీ చెల్లి ఇక్కడ ఉన్నన్ని రోజులు నేను ఇలాగే బిహేవ్ చేస్తాను. నా బిహేవియర్లో మార్పు ఉండదు. నన్ను భరించడానికి ఇక్కడికి వచ్చింది కదా, భరించమను. ఎందుకు ఏడుస్తుంది చెప్పు తనకి. పిరికిదానిలా ఏడిస్తే నా ఇంట్లో నుండి వెళ్ళిపోమ్మని, నాతో ఫైట్ చేసే సత్తా ఉంటేనే నా దగ్గర ఉండమని చెప్పు, ఇకపో అంటూ రెక్లెస్గా చెప్పగానే దక్ష మాటలకి పిచ్చి పట్టినట్లు అవుతుంటే వీడసలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు? అది కాదురా, తనొక ఆడపిల్ల, ఆ అమ్మాయిని అలా బాధ పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తోంది? ఆ ప్లేస్లో మీ అక్కో చెల్లెలో ఉంటే నువ్వు ఇలాగే ఊరుకుంటావా అంటున్న బాచీ మాటలకి అసహనంగా shut up and get lost అంటూ అతని మెడపట్టి బయటకి గెంటేసి డోర్ క్లోజ్ చేశాడు. అసలే పిచ్చ ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. వీడికి బుద్ధి చెప్పాలని అనుకున్నాను చూడు, నాకు బుద్ధి లేదు అని తల కొట్టుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అమ్మ దక్షిత, వాడి గురించి నువ్వు ఏడవాల్సిన అవసరం లేదు అంటుంటే తల తిప్పేసుకుంది. అసలు రూమ్లో ఏం జరిగిందో తెలుసా అంటూ పూస గుచ్చినట్లు చెప్పగానే అప్పటి వరకు ఏడ్చిన దక్షిత కళ్ళు తుడుచుకొని, నేనేం పిరిగిదాన్ని కాదన్నయ్య, అతనికి గట్టి పోటీ ఇవ్వడానికే వచ్చాను. ఇస్తావు కానీ రేపు వాడు ఎంగేజ్మెంట్ అంట, దీన్ని ఎలా ఆపుతావు? అదే ఆలోచిస్తున్నానన్నయ్య. ఇప్పుడు తనతో ఎంగేజ్మెంట్ జరిగితే బావ మన చేతుల్లో నుండి చేజారిపోతాడు. మరేం చేద్దాం?
మీడియాకు కూడా అనౌన్స్ చేశాడు అంకుల్. ఇప్పుడు వాడి నిశ్చితార్థమని అందరికీ తెలిసిపోయింది. తెలిస్తే తెలియనివ్వు అన్నయ్య. ఎంగేజ్మెంట్ ఆగిపోతే వాళ్ళ పరువు పోతుంది, కానీ ఆపడం చాలా కష్టం. ఆ శరశ్చంద్ర ఇలా జరుగుతుందని పగడ్బందీగా ప్లాన్ వేశాడు. మనం ఎక్కడ ఆపుతామో అని ముందుగానే మీడియాకి ఇన్ఫర్మేషన్ కూడా అందించాడు. మీరేం టెన్షన్ పడకండి అన్నయ్య, నేను ఎలాగోలా మేనేజ్ చేస్తాను. నీకింకా దెబ్బ కూడా తగిలింది కదరా, ఎలా చేస్తావు? అది చాలా చిన్నదన్నయ్య, రేపటి వరకు తగ్గిపోతుంది అంటూ ట్యాబ్లెట్ తీసి వేసుకుంది త్వరగా తగ్గించుకోవాలని. చూద్దాం ఏం చేస్తావో, నాకు కూడా నీ టాలెంట్ చూడాలనిపిస్తోంది అని నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు బాలాజీ. ఏం చేయాలా అని ఆలోచనలో మునిగిపోయింది దక్షిత. నెక్స్ట్ డే మార్నింగ్ ఇల్లంతా కలకలలాడుతోంది రంగురంగుల పూలతో. తనకి మెలకువ వచ్చి మెల్లగా బయటకు వచ్చిన దక్షిత చుట్టూ తిరిగి తిరిగి చూసింది. ఎప్పుడు డెకరేట్ చేశారో తెలీదు, ఇంట్లో పూలన్నీ అలా నిండుగా కనిపిస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. కానీ ఈరోజు బావ ఎంగేజ్మెంట్ అని గుర్తు రాగానే మళ్ళీ ఫేస్ డల్గా మారిపోయింది. లెగ్ పెయిన్ కాస్త తగ్గడంతో మెల్లగా కిచెన్లోకి వెళ్ళి కాఫీ పెట్టి దక్ష్ రూమ్ ముందుకి వెళ్ళి డోర్ ఓపెన్ చేయాలా వద్దా అని ఆలోచిస్తూ ఇక ధైర్యం చేసి లోపలికి వెళ్ళింది. బాబు మంచి నిద్రలో ఉన్నాడు. పక్కన మొబైల్ చిన్నగా మోగినట్లు వినిపిస్తోంది. దగ్గరికెళ్ళి మొబైల్ని చూసిన తనకి డాడ్ అని డిస్ప్లేలో స్క్రోల్ అవుతుంటే కాల్ లిఫ్ట్ చేయాలనిపించలేదు. అది వేరే వాళ్ళ నెంబర్ నుండి వస్తే లిఫ్ట్ చేసి సార్ పడుకున్నారు అని చెప్పేదాన్ని. బట్ ఇప్పుడు అస్సలు ముట్టుకోవాలనిపించట్లేదు. అది వేరే వాళ్ళ నెంబర్ నుండి వస్తే లిఫ్ట్ చేసి సార్ పడుకున్నారు అని చెప్పేదాన్ని. బట్ ఇప్పుడు అస్సలు టచ్ చేయాలనిపించట్లేదు. ఇక మొబైల్ మోగి కట్టవగానే సార్ అంటూ అతని భుజం మీద చేయి పెట్టి లేపాలనుకుంది. కానీ నిన్న అన్న మాటలు గుర్తొచ్చి సైలెంట్ అయిపోయి గొంతు సవరించుకుంది. అలా 3 సార్లు చేస్తే మెల్లగా కదిలి ఆమె వైపుకు తిరిగి కళ్ళు తెరిచి చూశాడు. ఎప్పుడైనా స్వచ్ఛమైన నవ్వుతో కనిపించే దక్షిత ఇప్పుడు ఎలాంటి భావం లేకుండా చూస్తోంది. లేచి కూర్చొని, ఏంటి పొద్దు పొద్దున్నే నీ గొడవ? మీరు కాఫీ తాగి కప్పిస్తే తీసుకుని వెళ్ళిపోతాను అని ఘాటుగా చెప్పింది. ఆమె నిర్లక్ష్యపు మాటలకి కోపం వస్తుంటే చెయ్యి పట్టి అతని ఒడిలోకి లాక్కున్నాడు. ప్లీజ్ లీవ్ మీ సార్, ఇలా చేసి మళ్ళీ మీ ఇష్టానికి మాటలంటే భరించే ఓపిక నాకు లేదు అనింది నార్మల్గా, లోపల బాధపడుతూ బయటకి కోపం నటిస్తూ. ఆమె మాటలు బయటకు రాకుండా పెదాలపై వేలు పెట్టి కింది పెదవిని లాగుతూ, it's too tasty, వన్ మోర్ టైం బేబీ అంటుంటే అతన్ని చివాలన చూసి అతని ఒడిలో నుండి లేవడానికి ట్రై చేస్తుంటే లేవనివ్వకుండా గట్టిగా పట్టుకొని, ఎక్కడికి పారిపోతున్నావు? నేను బజారుదాన్ని కదా సార్, ఆ బజారుదాన్ని ఇలా ముట్టుకుంటున్నారు, ఎలా ముట్టుకోవాలనిపిస్తోంది అంటున్న ఆమె మాటలకి ఆమె భుజం మీద రక్తం వచ్చేలా కొరికాడు. హా అంటూ అరిచింది. ఈరోజు మీ ఎంగేజ్మెంట్ మర్చిపోయారా? మీ డాడ్ కాల్ చేస్తున్నారు, అటెండ్ చేసి మాట్లాడండి అనగానే తల తిప్పి మొబైల్ని చూశాడు. మళ్ళీ స్క్రీన్ బ్లింక్ అవుతుంటే కాల్ లిఫ్ట్ చేసి హలో డాడ్ అన్నాడు. ఇంకా ఎంతసేపు నాన్నా? వస్తున్నాను డాడ్ అంటూ కాల్ కట్ చేసి అతని చేతిలో ఉన్న నడుముని నొక్కుతూ ఉంటే ఆమె ఒళ్ళు ఒక్క క్షణం జరికిచ్చినట్లు అనిపించి తల పక్కకు తిప్పి కోపంగా, వదలండి సార్. వదలను, ఇక్కడుంది ఎందుకు? నా దగ్గర ఉన్నన్ని రోజులు ఇలాగే భరించాలి నన్ను నువ్వు అంటుంటే కోపం వస్తున్న తల తిప్పేసుకుంది దక్షిత. చిన్న అప్డేట్ ఇచ్చానని డిసప్పాయింట్ అవ్వకండి, ఓపిక లేదు, చాలా హెడేక్గా ఉంది. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.